కాకినాడ జిల్లా పెద్దాపురం డివిజన్లో వైసీపీ శ్రేణులు రైతులు రైతుల పోరుబాట పేరిట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ DavuluriDorababu ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి డివిజన్లోని తుని, జగ్గంపేట, పత్తిపాడు తదితర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో రైతులు, కార్యకర్తలు వచ్చారు. పెద్దాపురం మున్సిపల్ సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి నిరసనకారులు ఆర్డీఓ కార్యాలయం వద్ద ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అక్కడ కొండంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి దాడిశెట్టిరాజా మాట్లాడుతూ అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం రైతన్నలకు తీవ్ర అన్యాయం చేస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో కనీసం యూరియా కూడా సక్రమంగా అందించలేదని స్థితిలో ఉందని కూటమి ప్రభుత్వం ఉందని వెల్లడించారు. టీడీపీ నాయకులు తమ ఇళ్లలోనే యూరియా బస్తాలను దింపుతున్నారని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఇన్ఛార్జ్ తోట నరసింహం, ముద్రగడ గిరిబాబు, తోట రామ్జీ, వైసీపీ మహిళా విభాగం సభ్యులు కూడా పాల్గొన్నారు.
కూడా వేలాది మంది రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చారో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకంటే రైతుల్లో ఈ విధమైన స్పందన, ఈ విధమైన తిరుగుబాటు ఉందంటే ఖచ్చితంగా సమీక్షించవలసిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా మీరు చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది. మీడియా ముందుకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు, యూరియాకి డిమాండ్ సప్లై సరిగా ఉంది, యూరియా అందుబాటులో ఉందని మీడియా ముందు ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు. కానీ వాస్తవ పరిస్థితులు దానికి అనుకూలంగా అయితే లేవు. క్షేత్రస్థాయిలో యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 10 ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా, 5 ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా. యూరియాని పూర్తిగా బ్లాక్ మార్కెట్ లోకి పంపించి బస్తాకి 200, 300 ఎక్స్ట్రా అమ్ముకునే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు తయారైన పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. దయచేసి ఒక్కసారి ఈ రైతుల తాలూకు స్పందన చూసన్నా సరే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆందోళనకు, శాంతియుత ఆందోళనకు మద్దతు పలికిన రైతుల తాలూకు పరిస్థితి చూసన్నా సరే ఈ తెలుగుదేశం పార్టీ కనువిప్పు కలిగించుకుని తక్షణమే యూరియాని అందుబాటులో తేవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సార్, ముఖ్యమంత్రి గారు ఎక్కడ స్టాక్ పంపించాను, త్వరలో ఇస్తారని చెప్పారు. కలెక్టర్ గారు కూడా నిన్న
ఎప్పుడు ఇస్తారు? రైతులకు అవసరమైనప్పుడు ఇవ్వాలి కానీ వచ్చే సంవత్సరం సీజన్కి ఇస్తే కాదు కదా, వచ్చే సంవత్సరం సీజన్కి ఇస్తే కాదు కదా. వస్తుంది వేల టన్నులు, ఊరికి ఒక లోడ్ వస్తుంది.
ఊరికి ఒక లోడు
ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటి దగ్గర దింపుకుంటున్నారు. అందుబాటులో ధర కన్నా 300, 200, 300 ఎక్స్ట్రా వేసుకుని అమ్ముకుంటున్నారు.
స్టాక్ లో బ్యాక్ లో అమ్ముతున్నారండి మీరు.
మీరే చెప్తున్నారు కదా బ్లాక్ లో అమ్ముతారని, మీరే చెప్తున్నారు కదా బ్లాక్ లో అమ్ముతారు. మా మాట.